టాలీవుడ్ లో kavya thapar అంటే పెద్దగా పరిచయం లేని పేరు. తన అందం, నటనతో కుర్రకారును తన వైపు తిప్పుకుంటుంది ఈ పంజాబీ బ్యూటీ. ఈ మాయ పేరేమిటో అనే మూవీతో ఎంట్రీ ఇచ్చిన ఈ అమ్మడు ఫస్ట్ మూవీతోనే హిట్ అందుకుంది. ఆ తర్వాత వరుసగా తెలుగు, తమిళ, హిందీ భాషల్లో అవకాశాలు దక్కించుకుంది. ఇక రీసెంట్ గా కావ్య నటించిన డబుల్ ఇస్మార్ట్, విశ్వం మూవీలతో మరోసారి తెలుగు ఆడియన్స్ ను అలరించింది. తాజాగా kavya thapar తన కెరీర్ తొలి రోజులను గుర్తు చేసుకుంది. అందుకు సంబంధించి కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. ఒక యాడ్ లో ఆఫర్ ఉందంటే ఆడిషన్స్ ఇవ్వడానికి ఒకరు ఆఫీస్ కు వెళ్లాలని, అలాగే 4 యాడ్స్ లో అవకాశం ఇస్తానని చెప్పి అందుకు నువ్వు సెలెక్ట్ అవ్వాలంటే కమిట్మెంట్ ఇవ్వాలని సిగ్గు లేకుండా అతను అడిగినట్లు చెప్పుకొచ్చింది. దాంతో సీరియస్ గా రియాక్ట్ అయ్యి అలాంటివి నాకు ఇష్టం ఉండవని ముఖం మీద చెప్పేశానని తెలిపింది. అంతేకాదు, అతను అదే పనిగా రెట్టిస్తూ ఉండడంతో వెంటనే అక్కడి నుంచి వచ్చేశానని తొలి రోజులు వివరాలు వెల్లడించింది. అయితే నన్ను నటిగా చూడాలన్నది నాన్న కల, అందుకే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అవ్వగానే నటనపై ఇంట్రెస్ట్ పెట్టినట్టు తెలిపింది. ఈ క్రమంలోనే Patanjali Mike My Trips ads చేయగా వాటిని చూసి ఈ మాయ పేరేమిటో సినిమాలో ఛాన్స్ వచ్చినట్టు చెప్పుకుంది.